అందరికీ నమస్కారం. నా పేరు స్వాతి, కనిగిరి, ప్రకాశం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా అమరావతి న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ లేనిదే జననం లేదు. ఒకప్పుడు ఉండే స్త్రీకి ఓన్లీ ఇంట్లో పనులు చేసుకోవడం వరకు, పెళ్ళిళ్ళు చేశాక పిల్లలు కనడం వరకు మాత్రమే ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రతి స్త్రీ అనేది ప్రతి రంగంలోనూ, ఫర్ ఎగ్జాంపుల్ చదువుకోవడానికి అంటే భయపడకుండా ఎంతో ధైర్యంగా బయటికి పంపించాలని ధైర్యంగా ముందుకు రాగలుగుతున్నాము. అలాగే క్రీడా రంగంలో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, ఇంకేదైనా మరే ఏ రంగంలో అయినా సరే ఎంతో ధైర్యంగా ముందుకు రాణించడానికి మనం ఎంతో ఉత్సాహంగా ఉంటున్నాము. అలాగే ఆడపిల్లల్ని పెంచడమే కాకుండా మగపిల్లల్ని పెంచేటప్పుడు కూడా ఆడపిల్లల్ని గౌరవించాలి, ఎంతో మర్యాదగా చూడాలి, వాళ్ళు వేసుకునే దుస్తులను వేరుగా చూడకూడదు. అలాగా మగపిల్లల్ని కూడా పెంచడం అనేది మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మనం కేవలం ఎలా ఆలోచిస్తున్నాము అంటే ఆడపిల్లల్ని ఎలా పెంచాలి.